కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో వరంగల్ నగరంలోని ఏవివి కళాశాలలో తెలుగు స్వాతంత్ర సమరయోధుల ఛాయాచిత్ర ప్రదర్శనను ప్రారంభించారు. రెండు రోజులు జరిగే ఈ ప్రదర్శనను జిల్లా ఇంటర్మీడియట్ అధికారి సుమన్ శ్రీధర్, ఫీల్డ్ పబ్లిసిటీ అధికారి శ్రీధర్ కళాశాల యాజమాన్యంతో కలిసి ప్రారంభించారు. అధికారులు, విద్యార్థులు స్వాతంత్ర సమరయోధుల ఛాయాచిత్రాలను వీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా ఇంటర్మీడియట్ అధికారి సుమన్ శ్రీధర్ మాట్లాడుతూ ఈ ప్రదర్శన ద్వారా తెలుగు ప్రాంతాల స్వాతంత్ర సమరయోధులను గుర్తు చేసుకుంటున్నామని తెలిపారు. విద్యార్థులకు వారి చరిత్ర తెలుసుకోవడం అవసరమని అన్నారు. ప్రతి ఒక్కరూ ఈ ప్రదర్శనను చూసి ఇతరులను కూడా ఆహ్వానించాలని కోరారు. ఫీల్డ్ పబ్లిసిటీ అధికారి శ్రీధర్ మాట్లాడుతూ ఈ రోజు రేపు జరిగే ఈ ప్రదర్శనలో భాగంగా విద్యార్థుల కోసం స్వాతంత్ర సమరయోధులపై వ్యాసరచన పోటీలు నిర్వహించామని, ప్రతిభ కనబరిచిన వారికి సర్టిఫికెట్లు అందజేసినట్టు తెలిపారు.
ఒక మహదావకాశం, చాలా చక్కగా ఆర్గనైజ్ చేశారు సార్. ఒక అల్ట్రా మోడర్న్ టెక్నిక్ లా, అంటే ఒక ఇమేజెస్ పెట్టడమే కాకుండా ఒక కియోస్క్ పెట్టారు. అంతేకాకుండా సెల్ఫీ పాయింట్, సెల్ఫీ తీసుకునేటువంటి ఏర్పాటు. ఎందుకంటే నవతరం పిల్లలకి నవతరం పిల్లలకి వాళ్ళ స్టైల్లోనే నేర్పాలి. వెబ్సైట్ల ద్వారా, తర్వాత ఓటీటీ ప్లాట్ఫామ్ ద్వారా నేర్పాలనేటువంటి ఉద్దేశంతో ఓటీటీలో కూడా చక్కటి సినిమాలు వస్తున్నాయి బ్రహ్మాండంగా. మన ఫ్రీడమ్ ఫైటర్స్ని తలుచుకుంటూ తీసేటువంటి సినిమాలు వస్తున్నాయి. సరే, ఎందుకైనా మన జాతీయ నాయకులతో పాటు ఇది ఒక కొత్త కాన్సెప్ట్ వచ్చింది, తెలుగు ఫ్రీడమ్ ఫైటర్స్. తెలుగు అంటే స్వాతంత్రం సాధించడం కోసం జాతీయ నాయకులు మొట్టమొదటి మహాత్మా గాంధీ గారు, తర్వాత జవహర్లాల్ నెహ్రూ, తర్వాత అతివాదులు, మితవాదులు అని చరిత్రలో రకరకాల సుభాష్ చంద్రబోస్, నేతాజీ సుభాష్ చంద్రబోస్ అని, తర్వాత అల్లూరి సీతారామరాజు అని, అట్లా కొంతమంది పేర్లు మాత్రమే పుస్తకాల్లో వస్తుంటాయి. చరిత్ర మరుగున పడినటువంటి చాలా మంది వాళ్ళందరినీ కూడా వెలికి తీసి తెలుగు తెలుగు ప్రాంతం అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు మారిపోయింది.
ఫీల్డ్ పబ్లిసిటీ ఆఫీసర్ వరంగల్, కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ భారత ప్రభుత్వం ఆధ్వర్యంలో హర్ఘర్ తిరంగా కార్యక్రమాల నేపథ్యంలో వరంగల్లోని ఏవీవీ డిగ్రీ కళాశాలలో రెండు రోజుల పాటు స్వాతంత్ర సమరయోధుల ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమము విద్యార్థులు మరియు పుర ప్రముఖులచే పెద్ద ఎత్తున విజయవంతంగా జరగడం మాకు సంతోషం కలిగించింది. తెలుగు స్వాతంత్ర సమరయోధుల యొక్క అరుదైన చిత్రాన్ని ఈ కార్యక్రమంలో భాగంగా మేము పొందుపరిచి రెండు రోజుల పాటు ఫోటో ఎగ్జిబిషన్.